మాతో పెట్టుకుంటే అట్లుంటది అంటూ పాక్కు గట్టి షాక్లు ఇస్తోంది భారత్. మనతో కయ్యానికి కాలు దువ్విన దాయాది దేశానికి అటు సైనిక పరంగా ఇటు దౌత్యపరంగా స్ట్రాంగ్ రియాక్షన్ ఇస్తోంది. ఇప్పటికే సింధు జలాలను ఆపి పాక్ను కాళ్ల బేరానికి తెచ్చిన భారత్ ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ నుంచి కూడా నరుక్కొస్తోంది. అదే జరిగితే పాక్ మరో వాటర్ షాక్ తగలడం ఖాయం. భారత్ ప్లే చేస్తున్న స్ట్రాటజీ ఏంటి? పాక్కు షాక్ ఇచ్చేందుకు ఆఫ్ఘన్ ఏం మాస్టర్ ప్లాన్ వేస్తోంది?
పాకిస్తాన్కి వరుస పెట్టి షాకులిస్తున్న భారత్. ఇప్పటికే సింధు జలాలను ఆపడంతో పాక్ కాళ్ల బేరం. కునారు నదిపై డ్యాములు కడతామంటున్న ఆఫ్ఘాన్. ఇటు భారత్ అటు ఆఫ్ఘాన్ నీళ్లు ఇవ్వకపోతే పాక్ ఆగమేనా? ఓవైపు ఆర్థిక ఇబ్బందులు, ఇంకోవైపు అంతర్గత ఉగ్రవాదం, మరోవైపు బలూచిస్తాన్ పోరాటం. ఈ సమస్యలతో రగిలిపోతూనే భారత్తో గెలుక్కుని మరింత ఆగమైపోతోంది పాకిస్తాన్. మనతో కయ్యానికి కాలుదువ్విన పాక్కు భారత ఆర్మీ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. అంతకంటే ముందే రెండు దేశాల ఉద్రిక్తతల నేపథ్యంలో భారత ప్రభుత్వం సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేసి పాకిస్తాన్ ప్రాంతానికి వెళ్లాల్సిన నీటిని అడ్డుకుంది. ప్రస్తుతం భారత్ మార్గాన్నే ఫాలో అయ్యేందుకు ఆఫ్ఘనిస్తాన్ సిద్ధమైంది. ఆఫ్ఘాన్ మీదుగా పాకిస్తాన్లోకి వెళ్లే నీటి ప్రవాహానికి అడ్డుకట్ట వేసేందుకు ప్లాన్ చేస్తోంది. ఇందుకోసం కొత్త ఆనకట్టలను నిర్మించాలని ఆఫ్ఘనిస్తాన్ ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. కునారు నదిలో ప్రవహించే నీరు తమకు రక్తమని, తమ అవసరాలు తీరడానికే ఆ నీళ్లు ఉపయోగపడాలని ముబిన్ చెప్పినట్లు బలూచ్ కార్యకర్త పోస్ట్ పెట్టాడు. వీడియో కూడా అప్లోడ్ చేశాడు. కునారు నది హిందూకుష్ పర్వతాలలో పుట్టి పాకిస్తాన్లో ప్రవేశించే ముందు కాబూలు నదిలో కలుస్తుంది. తర్వాత పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లోకి ప్రవేశిస్తుంది. అయితే పాకిస్తాన్ ఆఫ్ఘాన్ మధ్య ఎప్పటినుంచో జల వివాదం నడుస్తోంది. ఇది ఇప్పుడు మరింత జటిలమయ్యే పరిస్థితి కనిపిస్తోంది. ఈ లెక్కన భారత్ లైన్లోనే పాకిస్తాన్పై ఆఫ్ఘనిస్తాన్ వాటర్ బాంబు పేల్చబోతోంది. కునారు నదిపై మరిన్ని డ్యామ్స్ నిర్మించేందుకు అక్కడి ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. దీని ద్వారా పాకిస్తాన్కు పూర్తిగా నీటి ప్రవాహం ఆపాలని ఆఫ్ఘాన్ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఆఫ్ఘాన్లోని తాలిబాన్ ప్రభుత్వం కునారు నదిపై మరో ప్రధాన జల విద్యుత్ ఆనకట్టను ప్రకటించినప్పుడు పాకిస్తాన్లో ఆందోళనలు జరిగాయి. అయితే వనరుల కొరతతో ఆ ప్రాజెక్టు విషయంలో ముందడుగు వేయలేదు ఆఫ్ఘాన్లోని తాలిబాన్ ప్రభుత్వం.
చైనా చెప్పు చేతల్లో ఉండి గేమ్లాడుతోన్న పాక్కు స్ట్రాంగ్ రియాక్ట్ ఇస్తూ వస్తోంది భారత్. ఇప్పటికే సింధు జలాలు ఆపివేయడంతో పాక్ కాళ్లబేరానికి వచ్చింది. నీళ్లు విడుదల చేయాలంటూ వేడుకుంటోంది. ఇదే సమయంలో ఆఫ్ఘాన్తో భారత్ బంధాలు బలపరుచుకుంటోంది. విదేశాంగ మంత్రి జైశంకర్, ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి అమీర్ ముత్తఖీ మధ్య ఈ మధ్య ఫోన్ కన్వర్జేషన్ జరిగింది. భారత సాయంతో ఆఫ్ఘాన్లో ప్రాజెక్టులను అభివృద్ధి చేయడంపై డిస్కస్ చేశారు. అయితే ఆఫ్ఘాన్ కనుక కునార్ నదిపై డ్యాములు కడితే పాకుకు పెద్ద దెబ్బే. ఇప్పటికే భారత్ నీళ్లు నిలిపివేయడంతో పాకులో పంటలు ఎండిపోవడంతో పాటు తాగునీటి ఎద్దడి ఏర్పడింది. ఇటు సింధు జలాలు, అటు కునార్ నది నీళ్లు రాకపోతే తమ దేశం ఎడారిగా మారిపోవడం ఖాయమని పాక్ పాలకులు టెన్షన్ పడుతున్నారు. అయితే సింధు జలాల విడుదలకు కండిషన్స్ అప్లై అంటోంది భారత్. పాక్తో చర్చలు అంటూ ఉంటే అది పీఓకే, ఉగ్రవాదం అంతం మీదే అని తేల్చి చెప్తోంది. సేమ్ టైం అటు ఆఫ్ఘాన్ నుంచి నరుక్కొస్తోంది భారత్. దీంతో పాక్ దిక్కుతోచని స్థితిలో పడిపోతోంది.